Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి ప్రభుత్వం అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ఏ బకాయిలు ఎంత జమ అవుతాయన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా బిల్లులకు సంబంధించిన స్టేటస్ కూడా తెలుసుకుందాం. మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అయితే 6,200 కోట్ల రూపాయలను పాత బకాయిలను చెల్లించనుందండి ప్రభుత్వం అయితే. దీనికి సంబంధించి ముఖ్యంగా నిన్నటి నుండి మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకి అధికారులు ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియను వేగవంతమైతే చేస్తున్నారు. ప్రధానంగా సిఎస్ గారైతే జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ బకాయిలను అయితే చెల్లించనున్నట్లు, వీటిలో ఎవరికి ఎంత మొత్తం అందుతుంది, సగటు ఉద్యోగికి ఎంత లాభం చేకూరుతుంది అనే విషయాలను కూడా ఇప్పుడు చర్చించామండి. సిపిఎస్ ఉద్యోగులకి రెండు రకాలుగా ప్రయోజనం చేకూరే అవకాశం అయితే ఉంది. చాలామంది ఉద్యోగుల జీతాల నుండి సిపిఎస్ కోసం డబ్బులు కట్ అయినా అవి వారి ఖాతాలో జమ కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి నుండి జూలై వరకు కూడా సుమారు 5-6 నెలలకు సంబంధించిన మొత్తాలు జమ చేయడం జరిగింది. మార్చి నెలలో కూడా 2 విడతల సిపిఎస్ డబ్బులు ఉద్యోగుల ఖాతాల్లో జమ అయ్యాయండి. మెసేజ్లు కూడా రావడం జరిగింది. ఇంకా 1-2 నెలలకు సంబంధించి బకాయిలు ఏవైనా ఉంటే అవి కూడా ఇప్పుడైతే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ మిస్సింగ్ క్రెడిట్స్ నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అవుతాయండి. కాబట్టి ఇది నేరుగా ఉద్యోగుల చేతికి అమౌంట్ అనేది రాదు. ఇక సిపిఎస్ ఖాతాలో ఉన్న డబ్బుల్లో 25% వరకు కూడా పాక్షికంగా ఉపసంహరించుకునే అవకాశం అయితే ఉంది. ఇలా ఉపసంహరణ కోసం దరఖాస్తు చేసుకున్న కొంతమంది ఉద్యోగులకి ఇంకా డబ్బులు అయితే రాలేదు. పెండింగ్లో ఉన్న ఈ మొత్తాలను కూడా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందండి. ఈ డబ్బులు నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో అయితే ఖచ్చితంగా జమ అవుతాయి, అంటే ఇవి చేతికైతే వస్తాయండి. ఇక సిపిఎస్ డబ్బులు స్టాక్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడతారు. కాబట్టి ఈ యూనిట్ల విలువ పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల భవిష్యత్తులో ఉద్యోగులకి అదనపు ప్రయోజనం కూడా చేకూరే అవకాశం అయితే ఉందండి. ఇక జీపీఎఫ్ ఖాతాదారులు కూడా 3 రకాలుగా బకాయిలు వచ్చే అవకాశం ఉంది. ఇక జీపీఎఫ్ డబ్బులు జీతం నుండి కట్ అయిన ఖాతాల్లో జమ అవుతున్నాయేమో లేదో తెలుసుకోవడానికి పే స్లిప్ అందుబాటులో ఉండటం లేదు. కాబట్టి జమ కాని డబ్బులు ఏవైనా ఉంటే వాటిని ఇప్పుడు జమ చేస్తారండి. ఈ డబ్బులు నేరుగా ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఇక ఉద్యోగ విరమణ చేసిన లేదా జీపీఎఫ్ ఖాతాను ముగించిన ఉద్యోగులకి రావాల్సిన డబ్బులు పెండింగ్లో ఉంటే వాటిని కూడా చెల్లిస్తారండి. ఈ డబ్బులు ఉద్యోగుల చేతికైతే అందుతాయి. ఇక జీపీఎఫ్ నుండి రుణాలు తీసుకున్న ఉద్యోగులకి సంబంధించి బకాయిలు ఏవైనా ఉంటే వాటిని కూడా జమ చేస్తారండి. లోన్ తీసుకున్న వారికి ఈ డబ్బులు నేరుగా అందుతాయి. ఇక ఏపీజీఎల్ఐ ఖాతాదారులకి కూడా రెండు రకాలుగా ప్రయోజనం చేకూరే అవకాశం అయితే ఉంది. పాలసీ గడువు ముగిసినా లేదా ఏపీజీఎల్ఐ ఖాతాను ముగించిన ఉద్యోగులకు రావాల్సిన డబ్బులు పెండింగ్లో ఉంటే వాటిని కూడా చెల్లిస్తారు. ఇక ఏపీజీఎల్ఐ నుండి రుణాలు తీసుకున్న ఉద్యోగులకి సంబంధించి బకాయిలు ఏవైనా ఉంటే వాటిని కూడా జమ చేస్తారండి. ఏపీజీఎల్ఐ లోన్స్కి సంబంధించి ఈ రెండు రకాలుగా డబ్బులు నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఇక ఎవరికి డబ్బులు అందుతాయి అని కనుక అడిగినట్లయితే సిపిఎస్ పాక్షిక ఉపసంహరణ చేసుకున్న వారికి డబ్బులు నేరుగా చేతికి అందుతాయండి. జీపీఎఫ్ లోన్ తీసుకున్న వారికి మరియు జీపీఎఫ్ ఖాతా ముగించిన వారికి కూడా డబ్బులు అయితే చేతికి అందుతాయి. ఏపీజీఎల్ఐ లోన్ తీసుకున్న వారికి మరియు ఏపీజీఎల్ఐ ఖాతా ముగించిన వారికి కూడా డబ్బులు నేరుగా అయితే చేతికి అందుతాయండి. మిగిలిన బకాయిలన్నీ కూడా ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. దీనివల్ల భవిష్యత్తులో ప్రయోజనం చేకూరుతుంది, ఇప్పుడైతే కాదు. ప్రభుత్వం అంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరిలో 1300 కోట్లు మరియు ఇప్పుడు 6200 కోట్లు కలిపి మొత్తం 7500 కోట్ల వరకు కూడా బకాయిలను అయితే చెల్లించడం జరిగింది. ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయినటువంటి బకాయిలన్నింటినీ కూడా ఈ విధంగా విడతల వారీగా చెల్లించడానికి ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది అయితే మనమైతే అందరం గమనించాల్సిన విషయం అండి. అయితే ఖచ్చితంగా ఈ బకాయిలన్నీ కూడా బిల్లులు కనుక స్టేటస్ గమనించినట్లయితే ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఈవినింగ్ లోపు అయితే మనకి జమ అవుతాయి అన్నట్టు తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.